హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today recipe french fries అండి. చాలా టేస్టీగా, అది కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. నేను 3 పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకున్నాను. క్వాంటిటీ పరంగా 700 గ్రామ్స్ అండి. ఇప్పుడు పైన పొట్టు అనేది చెక్కేసుకుని బాగా వాష్ చేసుకుని ఇప్పుడు బంగాళదుంపకి సైడ్ ఎడ్జస్ట్లు అనేవి కట్ చేసుకోవాలండి. మనకి బంగాళదుంప అనేది సమానంగా ఉండాలి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని సన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. మనకి స్లైసెస్ అనేవి లావుగా ఉండకూడదు, అలాగని సన్నగా ఉండకూడదు. ఈ మాదిరిగా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు అవి ఒక వాటర్లో వేసుకుని పక్కకు పెట్టుకుందాం. వాటర్లో వేయడం వల్ల మనకు కలర్ అనేది మారకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ జొన్న పిండి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపోయేంత సాల్ట్, 1 టీ స్పూన్ కారం కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనకి పిండిలో ఉండలు ఉంటాయి కదా, ఆ ఉండలని అసలు ఉండకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి పిండి అనేది బాగా పలచగా ఉండకూడదు, అలాగని బాగా గట్టిగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోద్దండి. ఈ విధంగా మనం పిండిని బాగా కలుపుకోవాలండి. నేను చెప్పే ప్రాసెస్లో కనుక మీ పిల్లలకు కానీ చేసి పెడితే అసలు బయట అడగరండి, ఇంట్లోనే చేయమంటారు మిమ్మల్ని. చాలా ఇన్స్టెంట్గా చాలా హెల్తీగా చేయొచ్చు. 10 నిమిషాలు మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇప్పుడు ఏ కప్తో మనం మైదా పిండి జొన్న పిండి తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరిపిండి తీసుకుంటున్నానండి. ఇందులో కొంచెం మిరియాల పౌడర్ వేయాలి, హాఫ్ స్పూన్ అండి. అది కూడా మనకు బరక బరకగా ఉండాలండి, బాగా మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకుని పక్కకు పెట్టుకుందాం. ముందుగా మనం స్లైసెస్లో కట్ చేసిన బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటర్లో వేసుకున్నాం కదా, వాటర్ని ఒకసారి తీసేసి శుభ్రంగా కడుక్కుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అవి ఒకసారి పిండిలో ఇలా ముంచాలండి. ఇప్పుడు పొడి పిండిలో ఇలా మనం స్పూన్తో అద్దాలండి. ఇలా అద్దడం వల్ల మనకి క్రిస్పీనెస్ అని బాగా వస్తాయండి ఫ్రెంచ్ ఫ్రైస్కి. ఎక్స్ట్రా పిండి ఉంటే ఒకసారి దులిపేసుకోవాలండి పిండిలోని. ఇలా స్పూన్ పెట్టుకోవడం వల్ల మనకి పొడి పిండి అనేది ఉండల కింద కట్టదండి. మనం పిండి కలిపిన దాంట్లో స్పూను, పొడి పిండిలో స్పూన్ పెట్టుకోవడం వల్ల. అలా మీ దగ్గర ఎన్ని ఎన్ని అయితే కట్ చేసుకున్నారో అన్నీ ఇలాగే సేమ్ ఈ విధంగా డిప్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది మనకి ఎక్కువ హీట్ అవ్వక్కర్లేదు, మీడియంగా హీట్ అవుతే సరిపోద్దండి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా 1 by 1 వేసుకోవడమేనండి ఫ్రెంచ్ ఫ్రైస్ని. మనం frenchfries ఖాళీగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలని అన్నీ ఒకసారి వేయకూడదు. మీరు ఎక్కువ అంటే ఒక 2-3 ట్రిప్పుల కింద వేసుకోండి. నేనైతే 2 ట్రిప్పుల కింద వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఖాళీగానే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బంగాళదుంప బాగా కుక్ అవుతుందండి.
ఈ విధంగా వన్ బై వన్ వేసేసి ఒక 2 నిమిషాలు గరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఆగాక గరిటె పెట్టుకుందాం. ఇప్పుడు గరిటె పెట్టుకుని టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయాలండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. మనం మీడియం ఫ్లేమ్లో చేయడం వల్ల బాగా క్రిస్పీనెస్ అనేది మనకు బాగా తెలుస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీడియం ఫ్లేమ్లో చెప్తే మనకు క్రిస్పీనెస్ అనేది కూడా బాగా ఎక్కువ వస్తుంది. చూసారా ఎంత చక్కగా వేగినాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక పక్కన ఒక గిన్నెలోకి తీసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన frenchfries రెడీ. దీన్ని కనుక మనం కొంచెం టమాటా కెచప్తో కానీ సాస్తో కానీ తింటే ఆ టేస్టే వేరే లెవెల్ అండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేసి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.